Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఇవాళ మీకు నూజివీడులో శ్రీ జగన్నాథ రథయాత్ర జరుగుతుందన్నమాట. ఆ రథయాత్రని మనం కూడా చూద్దామా? పదండి వెళ్దాం. ఓసారి జగన్నాథ రథయాత్ర వస్తున్న సమయంలో సాల్బేగ్ మార్గం మధ్యలో తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. అప్పుడు సాల్బేగ్ జగన్నాథుణ్ణి ప్రార్థించాడు. ఒకసారి రథయాత్రలో పాల్గొనే అవకాశం ఇవ్వమని కోరాడు. ఆ తర్వాత ఓసారి సాల్బేగ్ కుటీరం దగ్గర రథం ఆగిపోయిందని, అక్కడి నుంచి ముందుకు కదిలించేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. ఆఖరికి సాల్బేగ్ జగన్నాథుణ్ణి పూజించిన తర్వాతే రథచక్రం ముందుకు కదిలింది. ఆ తర్వాత గుండీచా దగ్గరికి వెళ్తారు. గుండీచా ఆలయం జగన్నాథుని అత్తగారింటిగా పరిగణిస్తారు. ఇక్కడికి జగన్నాథుడు తన సోదరి సుభద్ర, బలభద్రతో కలిసి రథయాత్రలో పాల్గొంటారు. త్వయి సుప్తే జగన్నాథ జగత్సుపం భవేదిదం విబుద్ధే త్వయి బుద్ధ్యేత తత్సర్యం స చరాచరం. విబుద్ధే త్వయి బుద్ధ్యేత తత్సర్యం స చరాచరం. తాత్పర్యం: ఓ జగన్నాథ, జగమును పాలించే విష్ణు భగవానుడా అంటూ పై శ్లోకంతో శ్రీహరిని స్తుతించి ప్రతి నిత్యము తమకు వీలైన నైవేద్యంతో పూజించే వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు. ప్రతి సంవత్సరం జూలై నెలలో పూరీలో జగన్నాథ రథయాత్ర ప్రారంభం అవుతుంది. రథయాత్రకు 60 రోజుల ముందు వైశాఖ బహుళ విదియ నాడు పనులు మొదలవుతాయి. పూరీ మహారాజు పూజారుల్ని పిలిపించి కలప సేకరించాల్సిందిగా ఆదేశిస్తాడు. సామంతరాజు దసపల్లా అప్పటికే అందుకు అవసరమైన వృక్షాల్ని గుర్తించి ఉంటాడు. వాటికి వేద పండితులు శాంతి నిర్వహించాక జాగ్రత్తగా నరికి 1072 కాండాలను పూరికి తరలిస్తారు. రథాల నిర్మాణానికి 13,000 ఘనపుటడుగుల కలప అవసరం. ప్రధాన పూజారి నేతృత్వంలోని శిల్పుల బృందం అక్షయ తృతీయ నాడు రథాల తయారీకి శ్రీకారం చుడుతుంది. రథయాత్రకు 2 రోజులు ముందుగా అమావాస్య నాడు నూతన దేవతామూర్తుల నేత్రోత్సవం జరుగుతుంది. యథావిధిగా పూజలు మొదలవుతాయి. మరుసటి రోజు ప్రజలకు నవయవ్వన దర్శనం జూలై 17 లభిస్తుంది. ఆషాఢ శుక్ల విధియనాడు పాండాలు మేళతాళాలతో ఉదయకాల పూజలు నిర్వహించి మణిమా అంటే జగన్నాథ అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ విగ్రహాల్ని కదిలిస్తారు. ఆనంద బజారు అరుణ స్తంభం మీదుగా అత్యంత కోలాహల వాతావరణంలో ఊరేగిస్తూ రథం వెనుక భాగం నుంచి తీసుకువచ్చి రత్నపీఠం మీద అలంకరింపజేస్తారు. ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నింటికల్లా ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. భారతదేశంలో అత్యంత ప్రసిద్ధిగాంచినది పూరి జగన్నాథ రథయాత్ర. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం జూన్ లేదా జూలై నెలలో నిర్వహిస్తారు. ఈ రథయాత్రలో శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర విగ్రహాలను పూరి వీధుల్లో ఊరేగిస్తారు. రథం సుమారు 45 అడుగుల ఎత్తు, 35 చదరపు అడుగుల వైశాల్యం కలిగి ఉంటుంది. దీనికి 7 అడుగుల వ్యాసం కలిగిన 16 చక్రాలు ఉంటాయి. దాదాపు 4000 మంది భక్తులు కలిసి ఈ రథాన్ని లాగుతారు. ఈ ఉత్సవాన్ని తిలకించడానికి భారతదేశం నలుమూలల నుంచి భక్తులు విశేషంగా తరలివస్తారు. ప్రతి ఏటా కొత్త రథాన్ని తయారు చేయడం ఇక్కడ ప్రత్యేకత. ఈ యాత్ర పూరీ నుండి గుడించా దేవాలయం వరకు సాగుతుంది. ప్రపంచంలో ఏ హిందూ ఆలయంలోనైనా సరే ఊరేగింపు నిమిత్తం మూల విరాట్టును కదిలించరు. అందుకు ఉత్సవ విగ్రహాలుంటాయి. ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథాన్ని వినియోగించడం అన్ని చోట్ల చూసేదే. ఈ సంప్రదాయాలన్నింటికీ మినహాయింపు ఒడిశాలోని పూరి జగన్నాథ ఆలయం. బలభద్ర సుభద్రలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుడిని ఏడాదికొకసారి గుడిలోంచి బయటికి తీసుకువచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. అందుకే జగన్నాథుడి రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. ఆషాఢ శుద్ధ విదియ పూరీ క్షేత్రంలో పండుగ. ఆ రోజు భక్తిభావం వెల్లువై పొంగులెత్తుతూ ఉంటుంది. జగన్నాథ జయ జయ ధ్వానాలతో పూరీ నగర వీధులన్నీ మారు మోగుతుంటాయి. అంతరాలయంలో రత్నపీఠికపై ఏడాదిగా కొలువున్న జగన్నాథుడు బయటికి వచ్చే సమయం కోసం వేచి చూస్తూ ఉంటారు భక్తులు. స్వామి దర్శనం కాగానే ఆనందంతో పులకరించిపోతారు. భక్తి పారవస్యంతో మైమరచిపోతారు. ఆ క్షణం అపురూపం. సర్వం జగన్నాథం. రథయాత్ర నేపథ్యం గురించి రకరకాల కథనాలు ప్రచారంలో ఉన్నాయి. ద్వాపరయుగంలో కంసుణ్ణి వధించడానికి బలరామకృష్ణులు బయలుదేరిన ఘట్టాన్ని పురస్కరించుకుని ఈ యాత్ర జరుపుతారని ఒక కథనం. ద్వారకాకు వెళ్లాలన్న సుభద్రాదేవి కోరిక తీర్చే ముచ్చటే ఈ రథయాత్రని మరికొందరు చెబుతారు. ఇక గుండీచాదేవి మందిరం విషయానికి వస్తే పూరి జగన్నాథ ఆలయాన్ని నిర్మించిన ఇంద్రద్యుమ్న మహారాజు భార్య గుండీచా. ఆవిడ కూడా జగన్నాథ బలభద్రుల కోసం ప్రధాన ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో ఒక మందిరం నిర్మించింది. అదే గుండీచా ఆలయం.
రథయాత్రలో భాగంగా అక్కడికి తీసుకువెళ్లిన మూడు విగ్రహాలను ఈ గుడిలోని రత్నసింహాసనంపై కూర్చుండబెట్టి గుండీచాదేవి పేరిట ఆతిథ్యం ఇస్తారు. ఒక రకంగా చెప్పాలంటే గుండీచా మందిరం జగన్నాథుడి అతిథి గృహం అన్నమాట. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణాలు పూర్తయి యాత్రకు సిద్ధమవుతాయి. జగన్నాథుడి రథాన్ని నందిఘోష అంటారు. 45 అడుగుల ఎత్తున ఈ రథం 16 చక్రాలతో మిగతా రెండింటికన్నా పెద్దదిగా ఉంటుంది. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా నిలబెడతారు. ఈ మూడు విగ్రహాల్ని బయటికి తీసుకురాగానే జై బలరామ, జై జై బలదేవ అంటూ భక్తులు చేసే జై జయ ధ్వనాలతో బోడో దండా మారు మోగిపోతుంది. బలరాముడి విగ్రహాన్ని ఆయన రథమైన తాళధ్వజంపై ప్రతిష్ఠింపజేస్తారు. అనంతరం ఆ స్వామి విగ్రహానికి అలంకరించిన తలపాగా, ఇతర అలంకరణలను తీసి భక్తులకు పంచిపెడతారు. వాటి కోసం భక్తులు ఎగబడతారు. అనంతరం ఇదే పద్ధతిలో సుభద్రాదేవి విగ్రహాన్ని కూడా బయటకు తీసుకువచ్చి పద్మధ్వజం అనే రథం మీద ప్రతిష్ఠిస్తారు. ఇక జగన్నాథుణ్ణి దర్శించుకునే క్షణం ఎప్పుడెప్పుడా అని తహతహలాడిపోతుంటారు భక్తులు. దాదాపు 5 అడుగుల 7 అంగుళాల ఎత్తుండే జగన్నాథుడి విగ్రహాన్ని ఆలయ ప్రాంగణంలోంచి బయటకు తీసుకొస్తుండగానే జై హో జగన్నాథ అంటూ భక్తి పారవస్యంతో జై జయ ధ్వానాలు చేస్తారు. ఇలా మూడు విగ్రహాలను రథాలపై కూర్చోండబెట్టే వేడుకను పహండి అంటారు.
జగన్నాథ స్వామి.
సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్ళే ముందు please stay tune to Kushi sisters. Bye bye.